తొమ్మిదేళ్ల ముఖ్యమంత్రి కేసీఆర్ కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయాడు? మీరు కేసీఆర్ తోపు అంటారు కదా, మరి ఆయన ఎందుకు ఓడిపోయినాడు కామారెడ్డిలో? తొమ్మిదేళ్ల ముఖ్యమంత్రి ఒక పేద తోపు అని మీరు అంటారు, ఆడ తోపు పోయి తూట అయిపోయినాడు, తుస్సు అయిపోయాడు కదా ఆడ కేసీఆర్ గారు. మళ్ళీ దానికి ఏం చెప్తాం మళ్ళీ ప్రశాంత్ రెడ్డి? మనం ఎప్పుడైనా ప్రశాంత్ రెడ్డి మనం ఒక అపోజిషన్ మనం ఒక అపోజిషన్ పార్టీ మీద మాట్లాడేటప్పుడు తర్వాత మళ్ళీ అవతలోడు ఏం మాట్లాడుతున్నాడో జ్ఞానాన్ని సంపాదించుకో ప్రశాంత్ రెడ్డి. ఇప్పుడు నువ్వు మళ్ళీ దీనికి కౌంటర్ ఏమైనా ఇచ్చినావు అనుకో, ఇంక ఇంకో కథ ఉంటుంది మళ్ళా అంతే. మా దగ్గర ఎంతసేపు టాకా టాకా అంతే. నువ్వు మొన్న మొన్న వచ్చిన రోడ్డు మాది ఎంత మొత్తం బుర్రలు పండి పండి మేము రోడ్ల మీద తకా తాకులు తిని తిని వచ్చిన వాళ్ళం కదా. లేకపోతే నా దగ్గర సిలక్ పైసలు ఉంటే ప్రశాంత్ రెడ్డి నువ్వు జిల్లాలో టీఆర్ఎస్ని కంట్రోల్ చేయి, నువ్వేడ చేస్తావు? తిప్పి కొడుతుంటే ఒక్కొక్కరిని అడేసి. ప్రాబ్లం అదే కదా, పైసలు లేకనే ఇది నా సమస్య వచ్చింది కాలబడి. కాబట్టి ప్రశాంత్ రెడ్డి ఇది నువ్వు గమనించుకో అంతే, సబ్జెక్ట్ ఇది ఒకటి. ఇక అందుకే మీ ఎమ్మెల్యేలను ఇరవై మంది వస్తారు, మేము లేపుడు కాదు బరాబర్ వస్తారు వాళ్ళు. మీ దగ్గర ఉన్న ఇరవై మంది ఎమ్మెల్యేలు రావడానికి కారణం ఏంటంటే, మా దగ్గర ఏముంటుంది, మీ దగ్గర ఇరవై మంది ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తే ఇప్పుడు డిప్యూటీ సీఎం దగ్గర పని ఉంది, డైరెక్ట్గా పోతారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ డైరెక్ట్గా పోతారు, శ్రీధర్ బాబు డైరెక్ట్ పోతారు, పొన్నం ప్రభాకర్దే డైరెక్ట్గా పోతారు, వెంకరెడ్డిదే డైరెక్ట్గా పోతారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి డైరెక్ట్గా పోతారు, రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి డైరెక్ట్గా పోతారు. కాబట్టి ఇప్పుడు మొన్న అదే మీరు మీ ఎమ్మెల్యేలు మీ దగ్గర ఉన్నారు, అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ దగ్గరికి డైరెక్ట్గా ఇప్పుడు సీఎం దగ్గర పోయే పరిస్థితి ఉండేనా? లేదు. ఇప్పుడు డైరెక్ట్గా సీఎం దగ్గర కూడా పోతారు. మా దగ్గర మంత్రుల దగ్గర పోవచ్చు, ముఖ్యమంత్రి దగ్గర కూడా పోవచ్చు. నీ దగ్గర ఎవరు? హరీష్ రావు, కేటీఆర్ బిడ్డ కవిత, ఇంకోడు అండర్ గ్రౌండ్ మేనల్లుడు, మేనల్లుడా కొడుకు సంతు, కొడుకు కొడుకు. ఈ నాలుగు స్తంభాలు ఆటనే కదా మీ దగ్గర. మా దగ్గర ఏముంది, మీ ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తే ఏ మినిస్టర్ దగ్గరికైనా పోయి మీ వాళ్ళు హ్యాపీగా పనిచేసుకుంటారు, ప్రజలకు జవాబుదారుగా ఉండగలుగుతారు. అందుకే మీ ఎమ్మెల్యేలు ఇరవై మంది లేదా ఇంకో వస్తే ఐదు మంది ఎక్స్ట్రా.
ఇప్పుడు మొన్నటిదాకా ఓ హాట్ హూట్ అన్నాడు మల్లారెడ్డి గారు మాట్లాడతలేరు, చెప్పలే మల్లారెడ్డి గారే రావచ్చు ఇక్కడికి, ఏముంది అట్లా? ఆయన మాట్లాడతలేడు అంటే అర్థం అదే కదా. ఏదైనా జరగవచ్చు, ఇది జరగాలి జరగొద్దని ఏం లేదు. స్వతంత్రమైన కాంగ్రెస్ పార్టీలో మీ ఎమ్మెల్యేలు స్వేచ్ఛగా బతకడానికి మీ ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి స్వతంత్రంగా ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉంది, వస్తారు, మీరు వస్తారు అని చెబుతూ మీరు మమ్మల్ని ఎట్లా పడేయాలని చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎట్లా దెబ్బ కొట్టాలని మేము కూడా ప్లాన్ చేస్తున్నాము అని అన్న. ఇది సబ్జెక్ట్. ఇది అయిపోయింది ఇక. అయినా నాకు అర్థం కాలేదు, ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని ఇది ఏమన్నా మీరు మేడిగడ్డ సంఘం పిల్లరా పడగొట్టడానికి? ఇదేమన్నా ప్రభుత్వం పడగొట్టుడు అంటే మీరు డూప్లికేట్ స్తంభం, డూప్లికేట్ అంటే సిమెంట్ కల్తీలతోటి మేడిగడ్డ స్తంభం, మన స్తంభం ఏది? అరే ఏ బ్రిడ్జ్ పిల్లర్, అదే మేడిగడ్డ పిల్లర్. మీరు మీరు కల్తీ సిమెంట్ తోటి కట్టిన మేడిగడ్డ పిల్లరా? మరి కాంగ్రెస్ పార్టీ అంటే మ్యా మ్యారేజ్, అదే బ్యారేజ్ పిల్లర్ అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? అంత అట్లా కాదు కదా. కల్తీ సిమెంట్లతోటి బ్రిడ్జిలు కట్టి మీరు అదంటే పడిపోతుంది కల్తీ సిమెంట్లతో కట్టిరు కాబట్టి. ఇది కల్తీ కాదు, ఇది pure one thirty five years, నూట ముప్పై ఐదా అరే నూట ముప్పై ఐదు ఏళ్ళ బునాది మర్రి చెట్టు కాంగ్రెస్ పార్టీ ఇది. కాబట్టి మీరు మా ముందు మా మీద కౌంటర్లు వేసేటప్పుడు, మా మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడితే కొంత మీకు కొంత ఉపయోగపడుతుంది. అది అది మీకు ఇచ్చే ప్రశాంత్ రెడ్డికి ఇచ్చే సలహా.